హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ భూషణ్. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో చికెన్ వింగ్స్ చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే నేను ఫ్రెష్గా తీసుకొచ్చి కడిగి పక్కన పెట్టాను. ఇవి రెస్టారెంట్లో ఎలా చేస్తామో అలాగే మీకు చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఓకే వచ్చేయండి ఫ్రెండ్స్. మనకి ఇలా ఉంటుంది కదా వింగ్స్, దీన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. చాలామందికి తెలియదు ఇది. చూడండి వింగ్స్ ఇలా చూడండి. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ కన్నంతా ఒక చోటగా తీసుకుందాం మనం. చూడండి ఈ సైడు ఆ సైడు. ఓకే చూడండి ఫ్రెండ్స్, చూడండి జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్ది స్పూన్ వేస్తున్నా ఫ్రెండ్స్. అలాగే మంచి red colour chilli powder friends రెండు స్పూన్లు వేస్తున్నా. అలాగే చిల్లీ సాస్ ఓకే ఫ్రెండ్స్ ఒక స్పూను, బ్లాక్ పెప్పర్ అర స్పూను, సాల్ట్ మనకు తగినంత, అలాగే గరం మసాలా ఉల్లిపాయలండి ఒక ఐదు రెబ్బలు ఇలా సన్నగా కీమా కట్ చేసా. ఓకే ఫ్రెండ్స్, అవి కూడా ఇప్పుడు వేస్తున్నా. రెండు పచ్చిమిర్చి చీలికలు చేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కీమా, కరివేపాకు నైస్గా కట్ చేసుకున్న కరివేపాకు వేస్తున్నా ఫ్రెండ్స్. అలాగే ఒక హాఫ్ సైజు నిమ్మకాయ కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్క రసం వేస్తున్నా ఫ్రెండ్స్. ఇది మన్ బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్, మ్యాగ్నేట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక సగం ఎగ్ వేసుకు వేస్తున్నా. ఇవి కూడా ఇలా బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కార్న్ పౌడర్ వేస్తున్నాం ఫ్రెండ్స్. మన పీసులకి సరిపడా కోటింగ్ ఎక్కువ లేకుండా చూసుకొని కలుపుకుందాం కోటింగ్ కూడా ఫ్రెండ్స్. అలాగే కొంచెం లైట్గా మైదా వేస్తున్నా ఫ్రెండ్స్. మనము ఇవంతా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. నేను క్యారెట్, ఆనియన్, కొత్తిమీర ఇలా స్లై స్లైస్గా కట్ చేసి కడిగి పక్కన పెడుతున్నా ఫ్రెండ్స్. ఇది మసాలాకి వింగ్స్ మసాలా అంటారు. ఓకే, ఇప్పుడు మనం ఆనియన్ మసాలాకి ఒక హాఫ్ ముక్క నిమ్మకాయ రసం పిండుతున్నా, చిటికెడు కారం, చిటికెడు సాల్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ మసాలా ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. మనము ఫ్రిడ్జ్లో పెట్టాం కదా చికెను, ఇప్పుడు తీస్తున్నా చూడండి.
ఫ్రెండ్స్, పిల్లలకు కాబట్టి మనము ఇంట్లో కలర్ అనేది వాడకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఆయిల్ వేడైంది చూడండి, ఇలా సైజ్ చేసుకుందాం. ఓ
తొందరగా వేయడాడు, ఆకలేస్తుంది.
ఓకే ఓకే, ఒక ఐదు నిమిషాలు ఇచ్చేస్తాను నీకు, తిన్నవు. చూడండి ఫ్రెండ్స్.
చూస్తుంటే నోరు ఊరుతుంది.
ఓకే ఓకే, అలాగే అలాగే ఇస్తా. హాఫ్ రోస్ట్ అయిన తర్వాత తీసి ఒకసారి మనము వింగ్స్ని బాగా ఇలా కొట్టుకొని తర్వాత మళ్ళా ఆయిల్లో రోస్ట్ చేసుకుందాం. అది కానీ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మనకు హాఫ్ రోస్ట్ అయింది, తీస్తున్నాం. చూడండి వింగ్స్ కదా, ఇలా పెట్టి ఏదన్నా ఇలా సైడ్ కొట్టుకుందాం, అలా విచ్చుతుంది, లోన బోన్తో సహా ఉడుకుతుంది అలా కొడితే. ఓకే ఫ్రెండ్స్, అలా ప్రతి ఒక్క పీస్ కొట్టుకుందాం. అలాగే అలా ఆయిల్ వేస్తున్నాను నేను. ఇప్పుడు మనము బాగా రోస్ట్ చేసుకుందాం, లోన బోన్తో సహా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, మనకు చికెన్ వింగ్స్ రెడీ అయింది ఫ్రెండ్స్, తీసేస్తున్నా చూడండి. ఓ సూపర్గా రోస్ట్ అయింది ఫ్రెండ్స్. మనకు చికెన్ వింగ్స్ రెడీ అయింది. ఇప్పుడు నేను మనకు మసాలా తయారు చేసే కదా, ఆ మసాలాతో పాటు వింగ్స్ తీసుకుంటున్నా. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చూసి చెప్తా చూడండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి ఇళ్లల్లో, చాలా బాగుంటుంది item. Okay friends, thank you.